మన ప్రభువు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు వాక్యము రెండవ దిన వృత్తాంతంలో పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము. మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనువాడు కాడు. చాలామందికి దేవుడు పక్షపాతి అని, అన్యాయస్తుడని అనిపిస్తూ ఉంటుంది. అందుకు కారణము మనుషుల్లో ఉన్న తారతమ్యాలే. కొంతమంది గొప్పవాళ్ళు, కొంతమంది పేదవాళ్ళు ఉండడం, బలవంతులు బలహీనులను, అంగవైకల్యం గలవారిని, మతిస్థిమితం లేని వాళ్ళని చూచినప్పుడు దేవుడు ఎందుకు ఇలా పక్షపాతిగా ఉన్నాడు అన్న అనుమానం వస్తుంది. అవును గాని ఓ మనుష్యుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్నెందుకు ఇలాగు చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా? ఒక ముద్దలో నుండియే ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మట్టి మీద కుమ్మరివానికి అధికారం లేదా అని రోమా తొమ్మిదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో చూస్తాము. ఘనతకు కొన్ని, ఘనహీనతకు కొన్ని చేయడానికి కుమ్మరి వారికి అధికారం ఉన్నట్లే మనుషుల్లో కూడా వారి వారి సామర్థ్యాన్ని బట్టి వారి స్థాయిని దేవుడు నిర్ణయిస్తాడు. యేసుప్రభు చెప్పిన ఒక ఉపమానంలో ఒక మనుష్యుడు దేశాంతరంనకు వెళ్తూ తన దాసులను పిలిచి ఒకనికి ఐదు, ఒకనికి రెండు, ఒకనికి ఒక్క తలాంతు ఇచ్చి వెళ్ళాడు. ఐదు రెండు తలాంతులు తీసుకున్న వాళ్ళు వాటితో వ్యాపారం చేసి రెట్టింపు సంపాదిస్తారు. ఒక తలాంతు తీసుకున్నవాడు దాన్ని భూమిలో పాతి పెడతాడు. యజమానుడు తిరిగి వచ్చినప్పుడు లెక్క చూచి రెట్టింపు చేసిన వారికి ఇంకా ఎక్కువ ఇచ్చి సోమరి అయిన తనకు ఇచ్చిన దాన్ని వ్యర్థం చేసిన వారిని శిక్షిస్తాడు. ఒక తలాంతు పొందినవాడు దాన్ని పొందడానికి సామర్థ్యం లేకపోయినప్పటికీ వాడికి ఒక తలాంతు ఇవ్వడంలో యజమాని పక్షపాతము చూపలేదు. వాడికి పది తలాంతులు ఇచ్చినా వాటిని ఉపయోగించే సామర్థ్యం వానికి ఉండదు. అలాగే మనకి ఉన్న సామర్థ్యం చొప్పున దేవుడు మనకి దయచేస్తాడే తప్ప దేవునికి పక్షపాతము ఉండదు. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించను కానీ వారు వివిధమైన తంత్రములను కల్పించుకొని ఉన్నారు అని ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిదిలో చూస్తాము. అందరినీ యథార్థంగా పుట్టించిన దేవునికి పక్షపాతం ఎందుకుంటుంది? దేవుడు మనకు ఇచ్చిన ఆరోగ్యము, తెలివితేటలు అనే తలాంతులను దేవుని కోసం ఉపయోగించి వాటిని రెట్టింపు చేసుకొని మన సామర్థ్యాన్ని నిరూపించుకోవాలి. ఈ లోకమనే భూమిలో పాతిపెట్టి ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ దానివలన వచ్చే కష్టాలు, బాధలను బట్టి దేవుడు పక్షపాతి అని, అన్యాయస్తుడు అని తిరిగి దేవుణ్ణే నిందిస్తే దేవుడు మనల్ని శిక్షిస్తాడు.
మనం దేవుని ఇష్టప్రకారం కాకుండా మన ఇష్టప్రకారం జీవిస్తూ దేవుడు అన్యాయస్తుడు అనడం అన్యాయమే. దేవుడు నీకు ఇచ్చిన తెలివితేటలతో ముందు నీ జీవితాన్ని సక్రమమైన మార్గంలో పెట్టుకొని నీ సామర్థ్యాన్ని నిరూపించుకుంటే అప్పుడు నీకు పది తలాంతులు ఇవ్వబడతాయి. ఈ లోక సుఖాలకు అలవాటుపడి సుఖవంతమైన జీవితం కోరుకొని అలాంటి జీవితం జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయడం లేదని దేవుని నిందిస్తే దానికి తగిన ప్రతిఫలం అనుభవిస్తాము. దేవుడు నీకు ఇచ్చిన తలాంతులను దేవుని కొరకు ఉపయోగించి వాటిని రెట్టింపు చేసుకునే సామర్థ్యము సంపాదించుకుంటే మరిన్ని తలాంతులు దేవుడు నీకు ఇస్తాడు. ప్రభువా, మమ్మల్ని ప్రేమించి మా సామర్థ్యం చొప్పున నీవు మాకు ఇచ్చిన తలాంతులను మేము నీ కొరకు ఉపయోగించలాగున మాకు శక్తి దయచేయమని యేసయ్య నామంలో మనము అడుగుదాము. అట్టి కృప ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.